Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక simple and tasty yummy recipe చూపించబోతున్నాను. అదే పాస్తా అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పిల్లలకైతే చాలా ఇష్టం. సో ప్రాసెస్ ఏందో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ పెట్టేసుకున్నాను, అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత పాస్తా వేస్తున్నాను. ఒక కప్ పాస్తా వేస్తున్నాను నేను. అంటే నేను ఇద్దరి కోసం చేస్తున్నాను, మీరు ఇద్దరు కన్నా ఎక్కువ వేసుకోవాలన్నా మీ ఇష్టం, ఎంతైనా వేసుకోండి. నేను ఇద్దరి కోసం చేస్తున్నాను కాబట్టి నేను ఒక కప్ తీసుకున్నాను. సో బాగా కలిపేసి మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత కొంచెం చెక్ చేసుకోండి. ఒక 10-15 మినిట్స్ దాకా మనం మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఒక 10-15 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి జస్ట్ అలా కలిపేసి ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, మెత్తగా అయిందో లేదో చూడండి. మరీ ఎక్కువ ఓవర్ కుక్ అవ్వకూడదు, ఓవర్ కుక్ అయితే మాత్రం బాగోదు. అదొక్కటి కొంచెం చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కుక్ అయిన తర్వాత నేను ఒకసారి చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా ఉంది. సో ఇప్పుడు నేను వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక స్పూన్ సోయా సాస్ అట్లా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ సరిపోద్ది, మరి ఎక్కువ అయితే మళ్ళీ చేదు వచ్చేస్తుంది. సో అట్లా ఒక స్పూన్ అట్లా వేసుకున్నాను. ఇప్పుడు చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. చిల్లీ సాస్ కూడా 1 స్పూనే వేసుకున్నాను అండి. మళ్ళీ ఎక్కువ అంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి కొంచెం తగ్గించేసుకున్నాను. ఇప్పుడు మెక్సికన్ సాల్సా మాత్రం ఒక 2-3 స్పూన్లు వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది. అంటే ఇంకా మనం ఆనియన్, టమాటో అట్లాంటివి ఏం వేయట్లేదు కాబట్టి అది కొంచెం ఎక్కువ, ఒక 2 స్పూన్స్ అట్లా వేసుకున్నాను. ఇప్పుడు టమాటా కెచప్ వేసుకున్నాను. టమాటా కెచప్ మాత్రం ఒక 3 స్పూన్లు వేసుకున్నానండి. అట్లా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. మీకు కొంచెం స్పైసీగా ఉంటే ఇంకొంచెం టమాటో సాస్ కూడా వేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ అట్లా జస్ట్ వేసామంటే వేసాం అంతవరకే. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న సాసెస్ అన్నీ వేసేసి జస్ట్ కొంచెం ఒక 2 స్పూన్స్ అట్లా వాటర్ వేసి బాగా వేసి మిక్స్ చేసేసేయాలి. ఇట్లా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ముందు ఉడికించి పక్కన పెట్టుకున్న పాస్తా కూడా వేసేసి ఒకసారి ఆ సాసెస్ అంతా పాస్తాకు బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత కొంచెం మనం కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక 2-3 నిమిషాలు నేను అట్లే ఉంచాను. మీకు పాస్తా మసాలా ఉంటే మీ దగ్గర కొంచెం ఒక జస్ట్ అట్లా ఒక పాస్తా మసాలా కూడా వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, అదేమి కంపల్సరీ అయితే కాదు. నా దగ్గర ఉంది, సో అందుకని వేసేసాను. ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకున్నాను, ఆ సాస్ కొంచెం తగ్గింది అనిపించింది, అందుకని మళ్ళీ కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు తర్వాత దించే ముందు చిల్లీ ఫ్లేక్స్ అట్లా వేసేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ కానీ మీ అందరికి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.